బీజీ భక్తి ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. ముఖ్య గమనిక ఏమనగా, శుక్రవారం ఏడవ తేదీ మాఘమాసం సందర్భంగా సనగరం పట్టాభిరామయ్య ఆధ్వర్యంలో స్థానిక శివాలయంలో సాయంత్రం ఆరు గంటలకు లక్ష్మీదేవి అమ్మవారి విగ్రహమునకు పుష్పయాగం నిర్వహిస్తున్నట్లు సనగరం పట్టాభిరామయ్య తెలిపారు. కావున భక్తులు సకాలంలో వచ్చి అమ్మవారిని దర్శించి తీర్థప్రసాదాలు అందుకోవాల్సిందిగా కోరడమైనది.
పూబోణుల కొలువే పుష్పయాగము, పూబోణుల కొలువే పుష్పయాగము, పూవక పూచే నీకిటే పుష్పయాగము.
పూబోణుల కొలువే పుష్పయాగము, పూవక పూచే నీకిటి పుష్పయాగము, పూబోణుల కొలువే పుష్పయాగము.
కలువరే కులవంటి ఘనమైన కన్నుల కొలతుల చూపులని పుష్పయాగము. కలువరే కులవంటి ఘనమైన కన్నుల కొలతుల చూపులని పుష్పయాగము.
తలచి తలచి నిన్ను తమ మేనుల బుడమే, తలచి తలచి నిన్ను తమ మేనుల బుడమే, పులక జుంపములని పుష్పయాగము, పూబోణుల కొలువే పుష్పయాగము, పూవక పూచే నీకిటి పుష్పయాగము, పూబోణుల కొలువే పుష్పయాగము.
కరకమలములను కందువ గోపికలెల్ల పొరసి నిన్ను చూపుటే పుష్పయాగము. కరకమలములను కందువ గోపికలెల్ల పొరసి నిన్ను చూపుటే పుష్పయాగము.